Subscribe Sri Chakra TV, like and share.
జై శ్రీరామ్, జై జై సీతారాం. భక్తులందరికీ శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్ర టీవీ ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం ఉంటే అన్ని పనులన్నీ కూడా వేగవంతం అవుతాయి. మరి ఈ నెల ఏప్రిల్ 12 శనివారము చైత్ర పౌర్ణమి హనుమత్ విజయోత్సవం శనివారం రావడం ఎంతో ఎంతో విశేషమైనటువంటిది. ఈరోజు ఆంజనేయ స్వామి వారిని అభిషేకించిన, అర్చించిన, దర్శనం చేసుకున్న తమలపాకులతో కానీ సింధూరంతో కానీ అర్చించిన శనిగ్రహం యొక్క అలాగే రాహుగ్రహం యొక్క బాధలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కొన్ని రాశుల వారికి ఈ గ్రహాల ప్రభావం ఉంది. ఏ ఏ రాశుల వారికి ఈ ప్రభావం ఉందో ఒక్కసారి చూద్దాం. మేషరాశి వారికి శనేశ్వరుడు ఏప్రిల్ 18 నుండి అక్టోబర్ 10 వరకు 12వ ఇంట్లో సంచారం. ఇది ముందు జాగ్రత్త కోసం చెబుతున్నాను. అలాగే రాహు మొన్న ఉగాది నుండి ఈ మే 16 వరకు 12వ ఇంట్లో సంచారం. అలాగే వృషభ రాశి శనేశ్వరుడు మొన్న ఉగాది, కొత్త ఉగాది, మొన్న ప్రారంభమైనటువంటి ఉగాది నుండి ఏప్రిల్ 17 వరకు 12వ ఇంట్లో సంచారం. అలాగే రాహు మే 17 నుండి వచ్చే ఉగాది వరకు 10వ స్థానంలో సంచారం. అలాగే మిథున రాశి వీరికి శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం కూడా 10వ స్థానంలో సంచారం. అలాగే రాహు మే 17 నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు 9వ స్థానంలో సంచారం. అలాగే కర్కాటక రాశి వీరికి శనేశ్వరుడు ఈ సంవత్సరం అంతా కూడా 8, 9 స్థానాల్లో సంచారం. అలాగే రాహుగ్రహం కూడా 8, 9 స్థానాల్లో సంచారం. అలాగే సింహరాశి వీరికి శనేశ్వరుడు ఈ ఉగాది నుండి, మొన్న వచ్చినటువంటి ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు 7, 8 స్థానాల్లో సంచారం. అలాగే రాహు కూడా ఈ ఉగాది నుండి, మొన్న వచ్చినటువంటి ఉగాది నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు 7, 8 స్థానాల్లో సంచారం. అలాగే కన్యారాశి శనేశ్వరుడు ఏప్రిల్ 18 నుండి అక్టోబర్ 10 వరకు 7వ స్థానంలో సంచారం. ఇది ముందు జాగ్రత్తగా చెప్పడం. అలాగే రాహు మే 17 వరకు 7వ స్థానంలో సంచారం. అలాగే తులారాశి వీరికి శనేశ్వరుడు ఏప్రిల్ 17 వరకు 5వ స్థానంలో సంచారం. అలాగే రాహు మే 17 నుండి 5వ స్థానంలో సంచారం. ఇది కూడా ముందు జాగ్రత్తగా చెప్పడం అన్నమాట. అలాగే వృశ్చిక రాశి శనేశ్వరుడు ఈ ఉగాది నుండి, మొన్న వచ్చినటువంటి ఉగాది నుండి మళ్ళీ వచ్చే కొత్త ఉగాది వరకు 4, 5 స్థానాల్లో సంచారం. అలాగే రాహు మొన్న ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు 4, 5 స్థానాల్లో సంచారం. ధనస్సు రాశి వీరికి శనేశ్వరుడు ఏప్రిల్ 18 నుండి అక్టోబర్ 10 వరకు 4వ స్థానంలో సంచారం. అలాగే రాహు మే 16 వరకు 4వ స్థానంలో సంచారం. అలాగే మకర రాశి వీరికి శనేశ్వరుడు ఏప్రిల్ 17 వరకు 2వ స్థానంలో సంచారం. అలాగే రాహు మే 17 నుండి 2వ స్థానంలో సంచారం. అలాగే కుంభరాశి ఈ సంవత్సరం మొత్తం ఏలినాడు శని. రాహు ఈ సంవత్సరం మొత్తము 1, 2 స్థానాల్లో సంచారం. అలాగే మీనరాశి వీరికి శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తము 12, 1 స్థానాల్లో సంచారం. అలాగే రాహు ఈ సంవత్సరం మొత్తం కూడా 1, 12 స్థానాల్లో సంచారం. భక్తులారా, ఈ హనుమత్ విజయోత్సవంలో స్వామివారి సేవలో పాల్గొని ఆంజనేయ స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి.
Subscribe Sri Chakra TV, like and share.